స్వాగతం, సుస్వాగతం.
మనందరం కూడా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ మరియు మేజిస్ట్రేట్ అయినటువంటి గౌరవనీయులు
సోదరి సోదరులారా,
సందర్భంగా మన ఏలూరు జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక పెద్ద
ఆంధ్ర రాష్ట్రానికి సారథులారా, భలే భలే సోదరి సోదరులారా, ఆంధ్ర రాష్ట్రానికి సారథులారా.
అక్కడ ఒక చిన్న మీటింగ్ లాగా జరుపుకుని అక్కడి నుంచి మనం డిస్పర్స్ అవుతాం. ఇప్పుడు ఈఎస్ గారు, ఏ ఏసీ గారు, అలాగే ఇతర అధికారులు అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరవడం జరిగింది. మనకి డ్రగ్స్ వద్దు బ్రో అనే
G Veeresh, first year B P E D. తర్వాత జంగారెడ్డిగూడెం విద్యార్థులు.
And the power of youth has an important contribution. Accepting this challenge, therefore, it is very important united under the Nasha Mukt Bharat Abhiyan. Because change, change should be start.
With ourselves, take a firm decision. I pledge that I will do everything to make my country drug free. వరి చేత్తో తరిమి కొడదాం. Say no to drugs. గట్టిగా అందరూ చెప్పాలి. Say no to drugs, say no say no to drugs. మత్తు వద్దు, ఆరోగ్యానికి ముద్దు. మత్తు వద్దు, ఆరోగ్యానికి ముద్దు. సిద్ధం చేయండి. అదేవిధంగా గోపాలపురం నుంచి వచ్చినటువంటి పీఈటీసీ.
Say no to drugs. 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 ఆరోగ్యానికి ముద్దు, డ్రగ్స్ వద్దు, ఆరోగ్యానికి ముద్దు.
ఈ జీవితం చెద్దు,
మత్తుని ఆపి చూడు, మత్తుని ఆపి చూడు, గంజాయి జోలి వెళ్ళకు,
జీవితాన్ని గెలిచి చూడు. జీవితాన్ని గెలిచి చూడు. ఎంజాయ్ జీవితాన్ని వదలకు.
డ్రగ్స్ వద్దు బ్రో, వద్దు వద్దు, డ్రగ్స్ వద్దు బ్రో, వద్దు వద్దు, డ్రగ్స్ వద్దు బ్రో, వద్దు వద్దు, డ్రగ్స్ వద్దు బ్రో, వద్దు వద్దు. Say no to drugs. Say no to drugs.
Say no to Say no to Say no to Say no to Say no to
Drugs. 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 Drugs.
Drugs వద్దు బ్రో.
వద్దు వద్దు వద్దు, డ్రగ్స్ వద్దు, గంజాయి హెరాయిన్.
ప్రారంభం చేసాము నషముక్త్ భారత్ అభియాన్ కింద. ఫస్ట్ మనం జూన్ ఫస్ట్కి walkathon around eight hundred peoples తోటి స్టార్ట్ చేసాము. అక్కడ నుంచి లాస్ట్ ట్వంటీ సిక్స్ డేస్ ఈ రోజు దాకా మనకి ఏదో ఒక ప్రోగ్రామ్ అన్ని చోట్ల జరిగి అవేర్నెస్ కల్పిస్తున్నాము. సో మనకి వాకథాన్లో కూడా మనకు డ్రగ్స్ గురించి సే నో టు డ్రగ్స్ అని one nine seven two number, one triple six అని toll free number of national level. So ఇవన్నీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇందులో బాగా చాలా లైన్ డిపార్ట్మెంట్స్ తోటి కలిసి పనిచేయాల్సింది కాబట్టి మనకి మేజర్గా పోలీస్, ఎక్సర్సైజ్, రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ మనకు బాగా ఉన్నారు. అందువల్ల మనం departmental inter league sports cricket program కూడా చేయడం జరిగింది. అందులో చాలా రెవెన్యూ, పోలీస్, ప్రెస్, జిల్లా పరిషత్, ఇరిగేషన్ అండ్ జ్యుడిషియల్ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో దాంట్లో గ్రాండ్ సక్సెస్ చేసినాక మనకు మెడికల్ డిపార్ట్మెంట్ తోటి కూడా ఆ, చాలా అవేర్నెస్ ప్రోగ్రాంలు చేయడం జరిగింది. సో మనకు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్, కాలేజెస్ ఎక్కువ యూజర్ ఉన్న ఏరియా మన జిల్లాలో ఒక పన్నెండు హాట్ స్పాట్లు కూడా ఐడెంటిఫై చేసి ఉన్నారు గంజా ట్రాన్సాక్షన్లో. సో అలాంటి ఏరియాస్లో కూడా ఉన్న స్కూల్స్, కాలేజెస్ని ఐడెంటిఫై చేసి ఈ ఒక టీమ్గా వెళ్ళి మెడికల్ కానీ, పోలీస్ కానీ, ఎక్సైజ్ కానీ అందరితోటి వెళ్ళి ఆ పిల్లలకి కౌన్సిలింగ్ ఇవ్వడం, ఈ డ్రగ్ అబ్యూస్ గురించి చెప్పడం, ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఇందులో బాగా మనం ఎస్సే రైటింగ్, డ్రాయింగ్ కాంపిటీషన్ కూడా మనం user mostly in the intermediate intermediate college అలాంటి చదువుతున్న పిల్లలతోటి మనం కాంపిటీషన్ కూడా పెట్టడం జరిగింది. అది కాకుండా మన ఎస్పీ గారు చెప్పినట్టు మన జంగారెడ్డిగూడెంలో మేజర్ కేసెస్ మాక్సిమం ఆ కేసులు ఇక్కడ రిజిస్టర్ చేయడం జరిగింది. Three ninety five kgs of ganja కూడా పోలీస్ వాళ్ళు, ఎక్సైజ్ వాళ్ళు, మన ఈగల్ క్లబ్ తోటి కలిపి మనం చేయడం జరిగింది. మన జిల్లాలో ఎయిట్ ఫిఫ్టీ ఈగల్ క్లబ్స్ మన స్కూల్ పిల్లలతోటి ఫామ్ చేయడం జరిగింది. అది కాకుండా మనకి ఎన్జిఓస్ని కూడా ఇందులో మనం పార్టిసిపేట్ చేయవచ్చు. డీ అడిక్షన్ ఎస్పెషలీ. సో ఇప్పుడు మనం యూస్ చేయకూడదని ఒక మెసేజ్, యూస్ చేసిన వాళ్ళని ఎట్లా డీ అడిక్షన్ తీసుకురావాలన్నది ఒక మెసేజ్. సో ఎన్జిఓస్ ద్వారా మన జీజీహెచ్లో కానీ కొన్ని ఎన్జిఓస్ మనకు పార్టిసిపేట్ చేస్తున్నాయి. నవజీవన్, బాలభవన్స్ కానీ ఇలాంటి ఎన్జిఓస్ ద్వారా కూడా మనం డీ అడిక్షన్ చేయడం ఆ, జరుగుతున్నాయి. సో ఇందులో ఆల్రెడీ మళ్ళీ చెప్పినట్టే వన్ నైన్ సెవెన్ టూ అనేది టోల్ ఫ్రీ నంబర్. ఎక్కడైనా అమ్ముతున్నారనో, యూస్ చేస్తున్నారనో, లేదా డీ అడిక్షన్ చేయాలనో అలాంటి ఏమైనా డ్రగ్ సంబంధించిన ఇష్యూస్ ఉంటే వన్ నైన్ సెవెన్ టూ అన మన state eagle toll free number call చేయవచ్చు. అది కాకుండా నషముక్త భారత్ అభియాన్ని మన సెంట్రల్ గవర్నమెంట్ లాంచ్ చేసిన సేమ్ స్కీమ్లోనే one double triple four six one four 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 six one triple four six అనే నంబర్కి కాల్ చేయవచ్చు. ఇప్పుడు ఇది ఒకటే కాకుండా మనకు ఐడి లిక్కర్ సంబంధించి కూడా we are పెద్ద ఎత్తున we are doing lot of activities Navodayam two కింద. సో ఐడి లిక్కర్ సంబంధించి మనం రెండు యాంగిల్లో అప్రోచ్ అయ్యాము. ఒకటి, ఆల్రెడీ ఎవరెవరు విక్టమ్స్, కల్ప్రిట్స్ ఉన్నారో కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి. ఈ రోజు కూడా రెండు పీడీ యాక్ట్లు పెట్టడం జరిగింది. సో అది కాకుండా వాళ్ళకి రీహాబిలిటేషన్ ఇస్తే వాళ్ళు ఈ ఐడి లిక్కర్ నుంచి బయట రావచ్చు అని చెప్పేసి అరౌండ్ ఒక thirty one lakhs forty thousand రూపీస్కి వాళ్ళు లోన్ ఇప్పించి వాళ్ళని మోటివేట్ చేసేసి ఐడి లిక్కర్ నుంచి బయట తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. సో ఐడి లిక్కర్ సంబంధించి మనకు one forty identified I D centers ఉంది. సో అవన్నిటికీ ఇప్పుడు గ్రామ సభలు వన్ ఫార్టీ గ్రామ సభలు ప్రతి విలేజ్కి వెళ్ళి మేజర్ ఐడి లిక్కర్ ఏరియాస్ ఏమేమి రిపోర్ట్ అయినా అక్కడ అన్నిటి చోట్ల గ్రామ సభలు పెట్టి అవేర్నెస్ కల్పించి ఎవరైనా ముందుకు వచ్చి సిద్ధంగా ఉన్నాం మేము మార్చుకుంటామంటే వాళ్ళందరికీ లోన్లు ఇప్పించలు మళ్ళీ ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ కూడా చూపించడం జరిగింది.
సో మన జిల్లాలో ఇప్పుడు దాకా identified offenders seven thirty six మెంబర్స్ని బైండ్ ఓవర్స్ కూడా చేయడం జరిగింది. మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అది కాకుండా జాగరీ మేజర్ సోర్స్ కాబట్టి ఆ జాగరీ మర్చెంట్స్ తోటి మీటింగ్ పెట్టడం, వాళ్ళకి ఓరియంటేషన్ ఇవ్వడం, మేజర్ ట్రాన్సాక్షన్ జరిగి ఉంటే ఎంక్వైరీ చేయడం, వాళ్ళపైన కేసు కట్టడం, అలాంటి చాలా యాక్టివిటీస్ మనం చేస్తున్నాము. ఐడి లిక్కర్ ఫ్రీ డిస్ట్రిక్ట్ కూడా మనం కమింగ్ ఈ మంత్ ఎండ్కి మనం డిక్లేర్ చేయబోతున్నాం. దానికి కావాల్సిన అన్ని ప్రయత్నాలు మనం చేస్తున్నాము. సో ఇవన్నీ ఎందుకోసం అంటే యూతే మాకు ఫ్యూచర్. సో మనం డ్రగ్ అబ్యూస్ వద్దు, డ్రగ్స్ ఒకటే, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు బ్రోనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. సో ఏమైనా అలాంటి టెంప్ట్ అయితే మాకు ఇన్ఫార్మ్ చేయండి. మీకు కావాల్సిన అన్ని సపోర్ట్ గవర్నమెంట్ సైడ్ నుంచి మనం ఇస్తాము. ఈ అవేర్నెస్ కల్పించడానికి, వద్దని చెప్పడానికి, మీకు ఎవరైనా తెలుస్తుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి చెప్పడానికి ఇలాంటి ప్రోగ్రామ్ చేస్తున్నాము. Thank you very much.